మంత్రి సీతక్కకి ఘన స్వాగతం పలికిన ములుగు నియోజకవర్గ ప్రజలు. తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన మొట్టమొదటిసారిగా సొంత నియోజకవర్గం చేరుకున్న సీతక్క అడుగడుగునా బ్రహ్మరథం పట్టిన ప్రజలు. ఆత్మకూరు నుండి జాకారం వరకు భారీ ర్యాలీ. సీతక్కని గజమాలతో సత్కరించిన నియోజకవర్గ ప్రజలు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ, ములుగు నియోజకవర్గ ప్రజల అభిమానాన్ని నేను ఎప్పుడూ మర్చిపోలేనని, నన్ను అత్యంత మెజార్టీతో గెలిపించి అత్యున్నత హోదా అందించిన మంత్రిని చేసిన ప్రజలందరికీ నా ధన్యవాదాలని, ములుగు ప్రజలందరికీ నేను రుణపడి ఉన్నానని, నా మీద అభిమానం నాకు ఆస్తులు అని అన్నారు. ములుగు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొన్నారు.
మన నియోజకవర్గంతో పాటు మన నియోజకవర్గం లాగానే వెనుకబడి మరి ఈ రాష్ట్రంలో అనేక నియోజకవర్గాలను కూడా వెనుకేసినటువంటి చరిత్ర ఈ టిఆర్ఎస్ ప్రభుత్వంది. కేవలం నియోజకవర్గాల అభివృద్ధి అంటే సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ అనేటువంటి నమూనాలో చూపించారు తప్ప ఏ ప్రాంతాలకు వాళ్ళ యొక్క మూడు నియోజకవర్గాలతో సమానంగా నిధులు ఇవ్వలే. కాబట్టే ఇంకా రాష్ట్రంలో అంతరాలు ఉన్నాయి. రోడ్డు లేని గ్రామాలు ఒక దిక్కున్నాయి, తాగునీటి లేనటువంటి పరిస్థితి ఒక దిక్కుంది, మరి కరెంటు లేనటువంటి గ్రామాలు అనేకం ఉన్నాయి. కానీ వాళ్ళు మాత్రం కొన్నిటిని మాత్రమే చూపించి మేము రాష్ట్రం అంతా ఇచ్చేసినాం ఇచ్చేసినాం అని చెప్తున్నారు. ఒక్కసారి ఆదిలాబాద్ నుంచి అచ్చంపేట వరకు ఈ గోదావరి పరివాహకంతో పాటు ఇంకా మరి దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలను చూస్తే వాళ్ళకి తెలుస్తుంది ఇంకా అభివృద్ధి చెందినటువంటి గ్రామాలు ఎన్నున్నాయో, నియోజకవర్గాలు ఎన్నున్నాయో. కాబట్టి ఖచ్చితంగా రాబోయేది మన యొక్క కేంద్రంలో కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది. అదే విధంగా రాష్ట్రంలో కూడా మరి ఒక విజన్ ఉన్న నాయకుడిగా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని అమలు చేస్తూ అద్భుతంగా ముందుకు తీసుకెళ్లడం కోసం మీ అందరి యొక్క సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అవసరం. రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ గతం కంటే గతంలో కూడా ఎప్పుడు నేను ఖాళీగా లేను, ఉండలేదు. ఇప్పుడు కూడా అంతకు మించి మరి నిరంతరం ప్రజల అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసమే పాటుపడతానని మరొక్కసారి మీ అందరికీ వాగ్దానం చేస్తా ఉన్నాను, తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ములుగు నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు ప్రజల యొక్క ఆకాంక్షకు అనుగుణంగా పని చేస్తూ ఆ తల్లులు సమ్మక్క సారలమ్మ యొక్క దీవెనలతోటి, మరి రుద్రేశ్వరుని యొక్క దీవెనతోటి, అల్లా యొక్క దీవెనతోటి, యేసుక్రీస్తు యొక్క దీవెనతోటి, అదే విధంగా లక్ష్మీ నరసింహస్వామి గారి యొక్క దీవెనతోటి, సేవాలాల్ గారి యొక్క దీవెన.